గణపవరం గ్రామంలో రైతు సేవా కేంద్రంలో కౌలు రైతు కార్డ్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలంలోని గణపవరం రైతు సేవా కేంద్రంలో మండల వ్యవసాయ శాఖ అధికారి వెంకట నరసయ్య అధ్యక్షతన గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో నిర్వహించిన రాయితీపై కంది గ్రామ విత్తనోత్పత్తి మరియు కౌలు రైతు కార్డ్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు నగర మాజీ మేయర్ కన్నా నాగరాజు హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులు నాణ్యమైన విత్తనాలు అలానే అధిక దిగుబడులు సాధించాలని, ఆర్థికంగా రైతు ఎదగాలని కౌలు రైతు కార్డ్స్ను పొంది ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలను పొందాలని తెలిపారు. పండించిన పంటలను రైతు సేవా కేంద్రంలో పంట నమోదు చేయించుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ఆర్థిక సహాయాన్ని పొందవచ్చని తెలిపారు. రైతులకు వరి, కంది విత్తనాలు, కౌలు రైతు కార్డ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పవన్ కుమార్, పెద్దిరాజు, మాజీ జడ్పీటీసీ వెంకట్రామరెడ్డి, నరసింహారావు, శ్రీను, రాఘవ తదితరులు ఈ కార్యక్రమంలో భాగంగా పాల్గొనడం జరిగింది.
కావాల్సిన ప్రతి కార్యక్రమం, ప్రతి పని చేయించుకోండి. నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతులకి హామీ ఇచ్చారో దాని ప్రకారంగా సబ్సిడీలు ఇవ్వటం జరుగుతుంది.